ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఓం గురుదేవాయ విద్మహే దేవపూజాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. ఓం షిరిడీవాసాయ విద్మహే సచ్చిదానంద ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. సాయి బంధువులందరికీ ఓం సాయిరామ్, జై సాయిరామ్. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా ప్రతి సంవత్సరము రెండు వేల పంతొమ్మిది నుంచి మొదలుపెట్టాము నేను నా దుర్గమ్మ గోధుమల సేవ, షిర్డీకి మన గోధుమలు. రెండు వేల పంతొమ్మిదిలో జోలు పట్టుకొని నేను నా దుర్గమ్మ ప్రతి ఇంటికి వెళ్ళి గోధుమలు భిక్షాటం చేసి హైదరాబాద్ నుంచి ఓ రెండు వేల కిలోల గోధుమలు షిరిడీకి పంపించాము బాబాగారి ప్రసాదాలయానికి. అలాగే రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో మళ్ళీ షిరిడీకి వెళ్ళి మా మాకు సహకరించిన దాతలందరూ సహకారంతో ఆరు వేల రెండు వందల యాభై కిలోలు షిరిడిలో గోధుమలు కొని బాబాగారి ప్రసాదాలయానికి ఆరు వేల రెండు వందల యాభై కిలోలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం బాబా మీకు మేము మాకు తోచిన గోధుమలు తీసుకొచ్చి మేము ప్రసాదాలయం ఇస్తాం బాబా అని చెప్పేసి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నెలలో బాబాగారి సమాధి మందిరంలో ఒక బాబాగారి సమక్షంలో ఆ తండ్రి ఆశీర్వాదంతో ఒక వాగ్దానం చేశాము అక్కడ, ఖచ్చితంగా ప్రతి సంవత్సరం చేస్తామని చెప్పేసి. ఇంకా ఇరవై ఇరవై ఒకటి ప్రతి ఒక్కరు తెలిసిందే, లాక్డౌన్ వచ్చింది. ఆ కార్యక్రమం ఆ రెండు సంవత్సరాలు ఆఫ్ చేసాం. ఎందుకంటే లాక్డౌన్ వల్ల ప్రపంచం మొత్తం అతలాకుతలం అయిపోయింది. దాని తర్వాత రెండు వేల ఇరవై రెండులో నవంబర్ నెలలో ఏడు వేల ఐదు వందల కిలోలు గోధుమలు షిరిడిలో కొని, అది కూడా సాయి బంధువుల సహకారంతో షిరిడిలో కొని బాబాగారి ప్రసాదానికి ఇవ్వడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు మార్చ్లో తొమ్మిది వేల కిలోలు ఇద్దామని చెప్పేసి గంటి గట్టి సంకల్పంతో ఒక అడుగు ముందుకేసాము. అలాగే రెండు వేల ఇరవై నాలుగు మార్చ్లో బాబాగారి ప్రసాదానికి తొమ్మిది వేల మూడు వందల కిలోలు గోధుమలు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరము ఏప్రిల్ అంటే వచ్చే ఏప్రిల్ ఆరవ తారీఖున శ్రీరామనవమి రోజు షిరిడీలో బాబాగారి ప్రసాదాలయానికి పదకొండు వేల కిలోలు గోధుమలు ఇవ్వాలని గట్టి సంకల్పంతో ఒక అడుగు ముందుకు వేశామండి. అంటే బాబాగారి పదకొండు ఏకాదశ సూత్రాలు ఉన్నాయి కదండి, ఒక్కొక్క ఏకాదశ సూత్రానికి వెయ్యి కిలోల చొప్పున గోధుమలు మేము సేకరించి మీకు ఇస్తాం బాబా, మీ ప్రసాదాలయానికి ఇస్తాం బాబా అని చెప్పేసి మొక్కుకొని సాయి బంధువుల సహకారంతో ఇప్పటి వరకు ఆరు వేల కిలోల గోధుమలకి అమౌంట్ కలెక్షన్ వచ్చింది. ఇంకా రెండు నెలలు ఉంది. ఈ రెండు నెలల్లో ఇంకో ఐదు వేల కిలోల గోధుమలు కలెక్షన్ చేసుకొని మొత్తం పదకొండు వేలు ఇవ్వాలని సంకల్పించుకున్నాము. ఆ తండ్రి పదకొండు వేల కన్నా ఎక్కువే తీసుకుంటున్నాం మాకు తెలుసు. మేము అనుకున్నది పదకొండు వేలు. అదేవిధంగా నా సాయి బంధువులు సహకారంతో శ్రీరామనవమికి వచ్చే శ్రీరామనవమికి పదకొండు వేల కిలోల గోధుమలు ఇవ్వబోతున్నాం. అసలు గోధుమలు ఎందుకు ఇవ్వాలి బాబా గారికి అని చెప్పేసి చాలామంది డౌట్ పడుతుంటారు. గోధుమలు ఎందుకు ఇవ్వాలి అంటే, బాబాగారు షిరిడిలో మొదటిసారిగా ఆ పాడుపడ్డ మసీద్ అంటే ఇప్పుడు ద్వారకామాయిలో కూర్చొని కలరా రోగాన్ని గోధుమల పిండితో పారదోలారు. అలాగే ఆ తండ్రి ఆ మసీదులో ఆ ద్వారకామాయిలో అరవై సంవత్సరాలు నివసించి ప్రతినిత్యం గోధుమలు ఇసురుతూనే ఉండేవాళ్ళు, ఇసురుతూనే ఉండేవాళ్ళు. ఆ తండ్రి ఇసిరింది గోధుమలు కావు, భక్తుల యొక్క కర్మలు, పాపాలు, మనోవిచారాలు పిండి పిండి చేశారు అని చెప్పి మనకు సచ్చరిత్రలో మొదటి అధ్యాయంలో ఉంటుంది. అదే కాన్సెప్ట్తోని మేము ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఏదో ఒక సమస్యతో ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు ఈరోజు. మేము ఒక్కళ్ళమే చేయాలంటే చేయగలుగుతాం, ఎందుకంటే నా కుటుంబం మొత్తం కూడా ఈరోజు బాబాగారు ఆశీర్వాదంతో మంచి హోదాలో ఉన్నాము. ఆ తండ్రి దయ వల్ల మంచి పొజిషన్లో ఉన్నాము. మేము చేయగలుగుతాం. నా కొడుకు, నా కూతురు, నా అల్లుడు, నా కోడలు అందరం కలిసి చేయగలుగుతాం. కానీ ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి, అందరూ పాలు పంచుకోవాలి అనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టాము. అలానే ఆ కార్యక్రమం కూడా అద్భుతంగా బాబాగారు జరిపిస్తున్నారు, చేయగలుగుతున్నాము. దానికి తోడు నా సాయి బంధువులు అందరూ కూడా మంచి సహకరిస్తున్నారు. వాళ్ళకు కూడా ఆ యొక్క కష్టాలు, మనోవిచారాలు, పాపాలు, కర్మలు పోగొట్టాలని బాబాగారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. ఈ విధంగా గోధుమలు మనం షిరిడిలో ఇవ్వగలుగుతున్నాము. ముందుగా ఇంకోటి ఇంకోటి చెప్పాలి ఏంటంటే, ఈ గోధుమలు సూర్యభగవానుడికి చాలా ప్రీతి అండి. సూర్యభగవానుడికి చాలా ప్రీతి. గోధుమ పిండితోని దీపాలు చేసి సూర్యభగవానికి దీపాలు పెడితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అదే గోధుమ రవ్వతోని ప్రసాదం చేసి సూర్యభగవానికి అర్పిస్తే మంచి ఫలితాన్ని ఇస్తారు. అదే గోధుమల్ని ఏదైనా గుడిలో దానంగా ఇస్తే సూర్యభగవానుడు ప్రీతి చెంది సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తారు.
అది ఒకటి. ఇంకోటి, మనకి మన ప్రియాతి ప్రియమైన సాయిదేవుడు గోధుమల రూపంలో అందరి కష్టాలు, అందరి మనోవిచారాలు, అందరి కర్మలు పిండి పిండి చేసి తీసేస్తున్నారు. కావున ప్రతి సంవత్సరం కూడా మేము ఇది గోధుమల కార్యక్రమం చేస్తున్నాము, చేస్తుంటాము. నా సాయిబంధులు సహకరిస్తుంటారు. వాళ్ళు కూడా పూర్తిగా ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు ఇచ్చే మనం గోధుమలు ఏంటంటే, ప్రతి సంవత్సరం ఇచ్చే గోధుమలు మనం ఇచ్చిన తర్వాత ఒక వారంలో అవి పిండి పిండి అయిపోతుంటాయి. అవి ఎప్పుడైతే పిండి పిండి అయిపోతుంటాయో అప్పుడు ఎవరైతే గోధుమలకి మనకి దానంగా డబ్బులు పంపించారో వాళ్ళ డబ్బులతో మనం షిరిడిలో గోధుమలు కొంటున్నాము. ఎప్పుడైతే పిండి పిండి అయిపోతుంటాయో ఆ పిండి అవుతున్నప్పుడు ఇక్కడ వీళ్ళకున్న కష్టాలు, మనోవిచారాలు అలాగా పటాపంచలు అయిపోతుంటాయి. అది చాలామంది నిదర్శనాలు మాకు చెప్పారు. మేము కూడా ఆ ఆనందాన్ని అనుభవించాము, అనుభవిస్తున్నాము, ఇంకా అనుభవిస్తాం కూడా. అదొకటి. పిండి పిండి అయిపోయిన తర్వాత మన కష్టాలు, కర్మలు, పాపాలు, మనోవిచారాలు తొలగిపోతుంటాయి. నెక్స్ట్ ఆ పిండిని కొన్ని లక్షల మందికి కొన్ని లక్షల మందికి మనం ఇచ్చే గోధుమలు పిండి పిండి చేసి కొన్ని లక్షల మందికి ప్రసాద రూపంలో, చపాతీల రూపంలో బాబాగారి ప్రసాదంలో అందరికీ ప్రసాద వితరణ జరుగుతుందండి. అంటే మనం ఇచ్చే గోధుమలు రెండు రకాలుగా ఉపయోగపడుతున్నాయి. ఒకటి సూర్యభగవానుడికి ప్రీతి చెందుతుంది, మరి ఒకటి మన కష్టాలన్నీ కూడా బాబాగారు పిండి పిండి చేస్తున్నారు. ఇంకొకటి ఆ పిండి పిండిని కూడా ప్రసాదంలో లక్షల మంది భక్తులు అన్నదాన రూపంలో సేవిస్తున్నారు. అంటే మనం ఇచ్చే గోధుమల వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది తెలియదు. కావున ఇది తెలియజేయడానికి ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఈ గోధుమల కార్యక్రమం రెండు వేల పంతొమ్మిదిలో మొదలుపెట్టాము. అలాగే నన్ను చూసి చాలామంది ఇన్స్పిరేషన్ తీసుకొని చేస్తున్నారు. వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా మీరు సహకరించి, ప్రతి ఒక్కరికి సహకరించి తోడ్పడండి. ఎందుకంటే మీరు ఒక్కళ్ళు వెళ్ళి గోధుమలు ఇవ్వాలంటే ఏదో కిలో రెండు కిలోలు ఆ ప్రసాదం తీసుకెళ్ళి ప్రసాదాలయానికి తీసుకెళ్ళి షిరిడిలో ఇస్తారు. కానీ ఇలా వేల కిలోలు గోధుమలు ఇవ్వాలంటే అందరిలో మనం కూడా కలిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే మీరు కూడా కలిసిపోయి ఇన్ని వేల కిలోలు గోధుమలు ఇవ్వగలుగుతున్నాం. కాబట్టి అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఈ గోధుమల వల్ల ఏంటంటే మనమే కాదండి, మన రాబోయే తరాలకి, మన వంశాభివృద్ధికి, మన ఇంటిల్లి పాటికి అందరికీ ఆ సూర్య భగవాని ఆశీస్సులు, సాయినాథుని ఆశీర్వాదముతో అందరము కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్క సాయి భక్తుడికి ప్రతి ఒక్క సాయి భక్తుడికి షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళ యొక్క కష్టాలు కూడా మనము తీర్చేటట్టు చేయాలని చెప్పండి. వాళ్ళు కూడా సహకరిస్తే పదకొండు వేల కిలోలు అంటే పదకొండు లక్షల కిలోలు కూడా మనం గోధుమలు బాబా గారికి ఇవ్వగలుగుతాము. అందరు సహకరిస్తే. అందరు సహకరిస్తున్నారు కూడా. ఇంకా ఇంకా చాలామంది కష్టాలు అనుభవిస్తున్నారు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కాబట్టి అందరూ కూడా బాగుండాలని చెప్పి చేసే కార్యక్రమం ఇది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అద్భుతమైన సేవలో పాల్గొని మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా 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 కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్, జై సాయిరామ్, జై జై సాయిరామ్.